జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి. కాశీలో యోగా బాబా శివానందజీ 129వ పుట్టినరోజు వేడుకల్లో నేను అనుకోకుండా మా గురువుగారు ఉమాశంకర్ గారితో వెళ్ళడం, యోగా బాబా శివానంద్ గురువుగారి పరిచయం, ప్రేమ, ఆశీర్వాదం, కొన్ని నిగూఢ రహస్యాలకు సమాధానం, ఇలా ఎన్నో ఎన్నో ఆ మధుర క్షణాలలో నా జీవితంలో కలిగాయి. ఇలా కాశీలో నా జీవితంలో ఎన్నో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యాలు నా తండ్రి కాశీ విశ్వనాథుడు కోరకుండానే నాకు ఇవ్వడం అనంతమైన ఆనందంనకు కారణం అవుతుంది. అయితే గురువుగారు యోగా గురువు, అత్యంత అతి ఎక్కువ వయసులో పద్మశ్రీ అవార్డు పొందినవారు. ఆయన వారణాసి, పూరి, హరిద్వార్, నవదీప్ కేంద్రాల్లో దాదాపు 50 సంవత్సరాలలో ఎంతోమంది కుష్టి రోగులకు సేవలను అందించారు. గురువుగారికి పద్మశ్రీ, యోగారత్న, వసుంధర రతన్ ఇలా అనేక పురస్కారాలు అందుకున్నారు. 125వ సంవత్సరంలో శివానంద యోగా గురువు గారికి కుష్టి రోగులకు చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 2022వ సంవత్సరం పద్మశ్రీ పురస్కారాన్ని అందించి సన్మానించారు. ఇలాంటి గురువు గారితో నాకు పరిచయం కలగడం నిజంగా నా జన్మకు ఇదొక మైలురాయి. నా జీవితంలో మరొక అద్భుతంగా నేను భావిస్తున్నాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి.